నగరంలో హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఏ ప్రాతిపదికన కూల్చివేస్తున్నారు, నోటీసులు ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు గడువిస్తున్నారు నివాసం ఉంటున్న వాళ్ళకి అనే ఒక ప్రశ్నను కూడా సంధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక హైకోర్టు హైడ్రా తీసుకుంటున్న చర్యల పట్ల కానీ, హైడ్రా కూల్చివేతల పట్ల కానీ హ్యాపీగా లేదు అనే అంశాన్ని కూడా హైకోర్టు స్వయంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా విచారణకు హాజరయ్యారు. రంగనాథ్ను అనేక ప్రశ్నలు హైకోర్టు సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మూసీ నదికి నివాసం ఉంటున్న వాళ్ళకి మార్కింగ్ విషయంలో ఎలాంటి చట్టబద్ధత పాటిస్తున్నారు అనే అంశాన్ని కూడా రంగనాథ్ని సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక పునరావాసం విషయంలో నిరుపేదలకి ఎలాంటి మార్గాలు చూపిస్తున్నారు, ఎలాంటి పునరావాసం కల్పిస్తున్నారనే అంశాన్ని కూడా హైకోర్టు అడిగిన సందర్భం కనిపిస్తోంది. ఒకవేళ ఏకపక్షంగా ప్రభుత్వ ప్రయోజనాలు ఇందులో ఉంటే గనక జీవో విడుదల పట్ల పునరాలోచించాల్సి వస్తుంది, జీవో పట్ల స్టే విధించాల్సి వస్తుంది అనే ఒక ఘాటు వ్యాఖ్యలు కూడా హైకోర్టు చేసిన సందర్భం కనిపిస్తుంది. అనేక ప్రశ్నలు ఈరోజు హైడ్రాకి హైకోర్టు సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక భవిష్యత్తులో ఇలాంటి కూల్చివేతలు గనక చేపడితే ఖచ్చితంగా అక్కడ నివాసం ఉంటున్న నిరుపేదలకి ముందస్తు నోటీస్ సర్వ్ చేయాలి. ఈ రాజకీయ కోణం ఒకటైతే నిరుపేదల జీవితాలతో చెలగాటం ఆడడం మరొక కోణం అనే అంశాన్ని కూడా హైకోర్టు గుర్తు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఎవరి ప్రయోజనాల కోసం ఈ కూల్చివేతలు చేస్తున్నారు, నిరుపేదల భవితను కాపాడుతున్నారా అనే కోణంలో కూడా కొన్ని ప్రశ్నలు సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అందరూ సమానంగా, అందరినీ సమానంగా చూడాలి. నోటీసులు కొందరికి ఇవ్వడం, కొందరికి నోటీసులు ఇవ్వకపోవడం, నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా తగిన సమయం ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా సామాన్య ప్రజానీకానికి ఇబ్బందులు తెచ్చిపెట్టేట్టుగా ఉన్నాయనే అంశాన్ని కూడా హైకోర్టు ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఇక మూసీ ప్రక్షాళన పేరుతో మూసీ పరివాహక ప్రాంతంలో నివాసాలని కూడా మార్కింగ్ చేస్తే గనక వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ ఏం చూపిస్తారు, పునరావాసం ఎలా కల్పిస్తారు అనే కోణంలో కూడా ఇటు హైకోర్టు ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఈ రెండు అంశాల పట్ల కౌంటర్ దాఖలు చేయాలని కూడా ఇటు హైకోర్టు ఆదేశాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో హైడ్రా దూకుడికి బ్రేకులు పడిన సందర్భంగా కనిపిస్తుంది. హైకోర్టు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా హైడ్రా సమాధానం చెప్పాల్సి ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనే అంశం పట్ల ఇటు ఉత్కంఠ నెలకొంది.